దేవుని యొద్దకు ఎవరైనా ఒక మనిషి వచ్చాడు అని అంటే దాని వెనక చాలా ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉంటుంది, ఒక సాక్ష్యం ఉంటుంది. ఈ రోజున యేసు ప్రభు దగ్గరకు వచ్చిన మీరంతా ఆయన మిమ్మల్ని పిలుచుకున్నాడు గనుక మీరు ఈ సన్నిధికి వచ్చారు. ఆయన పిలుపు లేనిదే, ఆయన అనుమతి లేనిదే, ఆయన చిత్తము కానిదే అసలు భూమి మీదే ఉండం మనం. ఆయన మందిరంలో ఇంకెక్కడ ఉంటాం? కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేశాడనంటే, తనకెవరైతే ఇష్టమో, ఎవరు ఇష్టం ఆయనకి? ధనికులంటే ఇష్టమా? అందమైన మనుషులంటే ఇష్టమా? ఎవరిష్టం ఆయనకి మీకు తెలుసా? అందరి చేత తృణీకరించబడి, అందరి చేత అవమానాల పాలవుతూ, ఇంటిలో జరుగుబాటు లేక, ఒంటిలో ఆరోగ్యం లేక, సమాజంలో విలువ లేక ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళంటే ఆయనకి ఇష్టం. ఎందుకనంటే ఒక తండ్రికి పది మంది పిల్లలు ఉన్నారు. పది మందిలో ఒక ఎనిమిది మంది ఆరోగ్యంతో ఉన్నారు, ఆస్తులు సంపాదించున్నారు, విలువైన వస్త్రాలతోనూ ఖరీదైన వాహనాలతోనూ విశాలమైన గృహాలలోనూ వాళ్ళు జీవిస్తున్నారు. కానీ ఒక ఇద్దరు పిల్లలు ఆదాయము లేక కొంత, ఆస్తులు లేక మరికొంత, ఆరోగ్యము లేక ఇంకొంత, గృహము లేక, ఉద్యోగము లేక, సంతానము లేక, అసలు సమాజంలో ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో బాగున్నామనుకుని చెప్పుకునే పరిస్థితులు లేక దిగులుగా దిగాలుతో ఉన్నారనుకోండి. ఇప్పుడు తండ్రి ఎవరిని చూసి ఎక్కువ బాధపడతాడు? ఎనిమిది మంది బాగున్న వాళ్ళని చూసి కాదు ఆయన ఆలోచించేది. ఎవరైతే తన పిల్లలయ్యుండి ఈ భూమి మీద విలువ లేకుండా, ఆరోగ్యం లేకుండా, ఆస్తులు లేకుండా, ఆనందం లేకుండా బాధపడుతున్నారో వాళ్ళని చూసి ఆయన బాధపడిపోతాడు. ఎందుకనంటే ఆ పిల్లలతో పాటు ఈ పిల్లలు కూడా బాగా బ్రతకాలని కోరుకుంటాడు. ఈ పిల్లల్లాగా మిగతా వాళ్ళు పాడైపోవాలి, లేకపోతే దెబ్బతినిపోవాలని కోరుకోడు. ఇప్పుడు ఎవరైతే శ్రమలలో ఉంటారో, ఎవరైతే విలువలేని స్థితిలో ఉంటారో, ఎవరైతే బలము లేని స్థితిలో ఉంటారో, భూమి మీద ఉన్న తండ్రే తన దగ్గర ఏదైనా దాచబడిన సొమ్ము ఉంటే, అరే ఇదిగో ఈ డబ్బులు తీసుకుని వెళ్ళి అదిగో అన్నయ్యళ్ళకిలాగా నువ్వు కూడా పైకి రా, అరే నానా ఈ సొమ్మును తీసుకుని జాగ్రత్త పెట్టుకొని కాస్తంత జాగ్రత్తగా బ్రతికి వాళ్ళకిలాగా మీరు కూడా పైకి రండిరా అని తండ్రి చెప్తాడు. తండ్రి ఆ పిల్లలను తన యొద్దకు పిలిచి తన దగ్గర దాచబడిన ధనమును ఇచ్చి ఆ పిల్లలను బలపరుస్తాడు.
నిన్ను దేవుడు పిలిచింది గొప్ప చేయటానికి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఒంగోలులో జనవరి ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
వినుకొండలో జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
నెల్లూరులో జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
హైదరాబాద్లో జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. డోన్లో జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నంద్యాలలో జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. పెద్ద డోర్నాలలో జనవరి ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచర్లలో జనవరి ఇరవై ఐదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. ఏలూరులో జనవరి ఇరవై ఆరవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
తాడేపల్లిగూడెంలో జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. విశాఖపట్నంలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం కమ్మ సేవా సంఘం, పరిటాల శ్రీరాములు కళ్యాణ మండపం, హనుమేష్ నగర్, గుంతకల్లు. ఆదోనిలో జనవరి ముప్పైవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పాలకొల్లులో జనవరి ముప్పైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. సహోదరి పేరు సంపూర్ణ గారు. వీరు ఒంగోలు వాస్తవ్యులు. వీళ్ళ యొక్క కుమార్తెకి వివాహమయ్యి మూడేళ్ళు అవుతూ ఉంది, పిల్లలు లేరు. అలాంటి ఆ పరిస్థితుల్లో ఆ బిడ్డ ఎంతో వేదనతో బిడ్డల కొరకని ఎన్నో ప్రయత్నాలు వారు చేశారు, కానీ ఫలించగా మూడేళ్ళు గడిచిపోయాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరి తన యొక్క కుమార్తెను వెంటబెట్టుకొని ఈ స్థలానికి రావడం జరిగింది. వచ్చి దైవజనులు Kreesthu Rayabari గారి చేత ప్రార్థన చేయించుకుని వారు ప్రార్థించి ఇచ్చిన ఆ అంజూర ఫలాన్ని భుజించగా, అయితే అద్భుతకరుడు ఆశ్చర్యకరుడైనటువంటి ఆ గొప్ప దేవుడు వీళ్ళ కుమార్తెను దర్శించి ఆ రెండవ నెలలోనే ఆమె కన్సీవ్ కావడానికి దేవుడు సహాయం చేశారు. ఇప్పుడు నెలలు నడుస్తూ ఉండగా ఆరవ నెల గర్భవతిగా ఆ బిడ్డ ఉన్నది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.